Hi viewers, గత కొద్ది రోజుల క్రితం నాకు ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక టీచర్ చెప్పిన దాని ప్రకారం ఒక వీడియో ఇచ్చాను. ఏపీలో మార్పులు ఏం చేయాలి స్కూల్కి సంబంధించి, టీచర్లకు సంబంధించి, పిల్లలకు సంబంధించి. ఆమె మరలా నాకు ఒక మెసేజ్ పెట్టారు. అది క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు నాకు ఏమర్థమైందంటే ఇంకా ఏపీలో పాఠశాల విద్యా వ్యవస్థలో మార్పులు రావాల్సి చాలా ఉన్నాయని. ఫస్ట్ థింగ్, ప్రతి స్కూల్లో కూడా ఒక డిజిటల్ అసిస్టెంట్, కంప్యూటర్ అసిస్టెంట్ లాంటి వాళ్ళు ఉండాలి. అలా ఎన్ని స్కూళ్ళల్లో ఉన్నారు? ఎందుకు డే ఈరోజు స్కూల్లో ఎంతమంది పిల్లలు వచ్చారు, ఈరోజు మధ్యాహ్న భోజనం ఎంతమంది తిన్నారు, ఏం మెనూ పెట్టారు, ఏంటి స్కూల్లో ప్రిన్సెస్ ఎలా ఉన్నాయి, అందరూ వచ్చారా లేదా, ఎవరు వచ్చారు ఏంటి, మొత్తం ఎప్పటికప్పుడు కంప్యూటర్ ఎంటర్ చేయాలి. సో ఆ డేటా ఎంట్రీకి సంబంధించి ఉన్నారా? లేరు. చాలా చోట్ల లేరు. ఆ పని ఎవరు చేస్తున్నారు? పాఠాలు చెప్పాల్సిన టీచర్లు చేస్తున్నారు. అండ్ నిన్నటి వరకు ఈ ఏమంటారు, Automated permanent academic account register అని ఒకటి ఉంటుంది, ఏపీఏఆర్ అని చెప్పేసి. దానిలో కూడా డేటా మొత్తం కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ పని కూడా ఈ టీచర్లే చేశారు. దానికి వీళ్ళకి సంబంధం లేదు. బయట వచ్చి విద్యాశాఖ వాళ్ళు చేసుకోలేదు. మీకు అర్థమవుతుందా? విద్యాశాఖలో టీచర్లు ఉంటారు, ఆ పైన అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఉంటారు. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసుకోలేదు ఇదంతా, బట్ టీచర్కి అప్పచెప్పారు. పిల్లల పాఠాలు ఎక్కడ చెప్పారు ఇంకా వాళ్ళు? తర్వాత ఈ బాత్రూంలో ఫోటోలు తీసి పంపాలి, ఇది టీచర్కి ఇవ్వలేదన్నారు. సరే, ఎవరికి ఇచ్చారు మరి? అది నీటి ఉన్నది చూడాలి కదా, ఎవరికి ఇచ్చారు? ఆ ఇచ్చిన వాళ్ళు కొన్ని చోట్ల లేరు. దాంతో మరలా హెడ్ మాస్టర్ చేయాల్సి వస్తాం. హెడ్ మాస్టర్తో మిగతా టీచర్లు. ఇక అన్నింటి అత్యంత ఘోరమైంది. ఆ రోజు నేను అదే చెప్పి ఇది కూడా ఇదే చెప్తున్నా. పిల్లలు క్రమశిక్షణతో లేకుంటే వారిని దండించే అధికారం టీచర్లకు ఉంది. పిల్లలు వారి భాష సభ్యతా సంస్కారంతో ముడిపడి లేకుండా వల్గర్గా అసభ్యంగా చదువుకునే వాడికి లేనట్టు కనుక ఉంటే వాడిని మార్చే అధికారం టీచర్లకు ఉంది. కొడతారు, తప్పేముంది అందులో? ఈరోజు పాపం ఆమె చెప్పారండి, నేను కూడా క్రాస్ చెక్ చేశానండి. Not only AP, మన భారతదేశంలో చాలా చోట్ల ప్రభుత్వ స్కూళ్ళు అన్నప్పుడు నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు సిగరెట్ల దగ్గర స్కూల్కి వస్తున్నారు. కొంతమంది మందు దాగి వస్తున్నారు. బ్రేక్ సమయంలో మళ్ళీ సిగరెట్లు తాగుతున్నారు. అండ్ వాళ్ళ డ్రెస్ యూనిఫామ్ కదా, ఆ యూనిఫామ్కి చించేసి అతుకులు పెడుతూ స్టైల్ అంటూ దరిద్రంగా దిక్కుమాలిన విధంగా హెయిర్ స్టైల్ అంటూ క్రాఫ్లు అంటూ టీచర్ని సింగిల్గా సంబోధిస్తూ. టీచర్ అంటే ఏంటండి? గురువు అండి. మేడం, సార్, పంతులు గారు, పంతులమ్మ, సరే అవన్నీ వద్దురా. లక్ష్మి లక్ష్మి గారు, సీను సీను గారు, అరే రెస్పెక్ట్ లేకుండా ఏ సీను, ఏ లక్ష్మి, పళ్ళు రాలగొట్టద్దండి అటువంటి పిల్లలని. ఇంకా ఇలా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించాడు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి పెట్టాడు. ఆ ట్యాబులు ఇచ్చి ఆ తర్వాత ఈ పిల్లలకు వచ్చేసి అడ్డదిడ్డంగా ఎలా పెడితే అలా ఉండేలాగా చేసి. మాస్టరేనా విజయ్ సేతుపతను విజయ్ సినిమా, అందులో జువైనల్ ఖైదీలు రెడీ చేస్తాడు. వాళ్ళకి ఏది కంటే అది ఇస్తాడు, ఎంజాయ్ చేయండి అంటాడు, వాళ్ళకి కావాల్సిన చేయించుకుంటూ ఉంటాడు. ఇలా స్కూళ్ళల్లో పిల్లల చేత కూడా ఎన్నో దిక్కుమాల పనులు చేయించారండి వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళు మార్చాలంటే టీచర్ల వల్ల పాసిబుల్ అయితే. సో యూనిఫామ్ ఉండాలి, డ్రెస్ కోడ్ ఉండాలి, అదేవిధంగా హెయిర్ స్టైల్ కానీ రిమైనింగ్ అన్నీ కూడా పద్ధతిగా ఉండాలి. అండ్ వీడియో సింపుల్గా క్లోజ్ చేస్తాను నేను. మరలా చెప్తున్నా, దండం పెట్టి మరీ చెప్తున్నా, మన చంద్రబాబు గారికి, లోకేష్ గారికి మరీ మరీ చెప్తున్నా. చంద్రబాబు ముఖ్యమంత్రి కాబట్టి, మన లోకేష్ వచ్చేసి విద్యాశాఖ మంత్రి కాబట్టి, అండ్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాబట్టి, పంచాయతీరాజ్ శాఖ అన్నప్పుడు ఆయన పరిధిలో ఉన్నాయి కాబట్టి, మరీ ముఖ్యంగా గ్రామాల్లో పిల్లలు ఇప్పుడు కూడా కులాల వారీగా మతాల వారీగా గ్రూపులు కడుతున్నారు. వాళ్ళ అయ్యే ఊరిలో బలిసినోడు కనుక అయితే వీడు అడ్డదిడ్డగా మాట్లాడుతున్నాడు టీచర్లతో, మాస్టర్లతో, అండ్ పిల్లలతో మిస్బిహేవ్ చేయటం, అండ్ చిన్న వయసులోనే సిగరెట్లు, మందు, రైకిల, కొన్ని చోట్ల గంజాయి కూడా. ఏంటండి ఈ ఘోరం? ఇమీడియట్గా దృష్టి పెట్టాల్సిన అంశాలు ఇవేనండి. దయచేసి ఆ రకంగా ప్రక్షాళన చేస్తారని, పాఠాలు చెప్పాల్సిన టీచర్కి వేరే పనులు అప్పచెప్పరని కోరుకుంటూ ఉన్నా, ఇకనైనా మారాలని ఆశిస్తూ ఉన్నా.